నేను పార్ట్ వన్లో కాంగ్రెస్ పార్టీ ఏమేమి హామీలు హామీలు ఇచ్చింది, సుపరిపాలన విషయంలో కావచ్చు, చేయూత అదే విషయంలో కావచ్చు, యువ వికాసం కావచ్చు, భద్రత కార్డు, భరోసా కార్డు కావచ్చు, రైతులకు చేయూత కావచ్చు, ఇవన్నీ నేను చదివి వినిపించాను. కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలు మీరు తెలుసుకున్నాను అనుకుంటున్నాను. ఇప్పుడు పార్ట్ టూ అసలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసం ఏంటనేది పార్ట్ వన్ చర్చిద్దాం. ముఖ్యంగా వరంగల్ రైతు డిక్లరేషన్ అట. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రూపాయలు రెండు లక్షల రైతు రుణమాఫీ అన్నట్టు మొదటి హామీ ఇచ్చింది. ఎక్కడ? వరంగల్ రైతు డిక్లరేషన్లో కాంగ్రేస్ పార్టీ ఇచ్చిన మొట్టమొదటి హామీ ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంటే నెక్స్ట్ స్టెప్ రెండు లక్షలు ఇస్తాం, రెండు లక్షల రుణమాఫీ చేసి పడేస్తామని చెప్పారు. ఇప్పుడు ఏమంటారు? ఆగస్టులో చేస్తాం అంటారు. అవన్నీ ఉత్తమ ముచ్చట్లు కాదు. అసలు అప్పుడు ఏమన్నారు? రెండు లక్షలు వెంటనే చేస్తాం, మరి చేయలేదే. ఇందిరమ్మ రైతు భరోసా అట. భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాది ఎకరాకు పదిహేను వేలు అట. ఆల్రెడీ సగం ఏడాది అయిపోతుంది, ఇంకా ఒక ఎక్కడుంది ఏడాది అయిపోయింది, ఇక ఎప్పుడు ఇస్తారు మరి? భూమి లేని ఉపాధి హామీ రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేలు అట. ఇంతవరకు అయితే ఏం జాడలేదు, పత్తలేదు. అంటే వరంగల్ రైతు డిక్లరేషన్ చెప్పిన మాటలన్నీ ఉత్తుత్త మాటలే అని అర్థమవుతుంది. తర్వాత అన్ని పంటలను మెరుగైన మద్దతు ధరతో కాంగ్రెస్ ప్రభుత్వమే కొనుగోలు అట. మరి కొనుగోలు చేస్తుందా? అసలు గతంలో ఎంత ఉండే పత్తికి ధర, గతంలో వరికి ఎంత ధర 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 ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉంది? బాగా బాగా ఆలోచించండి. మూతపడిన చక్కెర కర్మాగారం తెరిపించి పసుపు బోర్డు ఏర్పాటు ఏర్పాటు చేయలే. పంట బీమా ఎంజీఎన్ఆర్ఈజిఎస్లో వ్యవసాయం పనులు అనుసంధానం. వివిధ కారణాలతో పంట నష్టపోతే తక్షణం నష్టపరిహారం అందేలా పటిష్టమైన పంటల బీమా పథకం అట. రైతు కూలీలు, భూమి లేని రైతులకు సైతం రైతు బీమా పథకం వర్తింపు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ పంటకు అనుసంధానం. ఇప్పుడు ఖరీఫ్ సీజన్ కాబట్టి వర్షాలు విపరీతంగా వస్తాయి, ఓకేనా? ఆ వర్షాలు విపరీతంగా వస్తే నష్టపరిహారం తక్షణమే అందిస్తారని చెప్పారు. తక్షణమే నష్టపరిహారం అందిస్తారా లేదా బాగా ఆలోచించండి ప్రజలారా, బాగా గమనించండి. మోసపోవడానికి మనం చేతులకు గాజులు వేసుకోలేము, మనం మోసపోకూడదు. మనం కట్టే ట్యాక్స్తో ఎమ్మెల్యేలకు జీతాలు వెళ్తున్నాయి, మనం కట్టే ట్యాక్స్తో కలెక్టర్లకు జీతాలు వెళ్తున్నాయి, ఎంఆర్ఓలకు, ఆర్డీఓలకు, పోలీస్ అధికారులకు కావచ్చు, ప్రతి గవర్నమెంట్ ఉద్యోగి కావచ్చు, మనం కట్టే ట్యాక్స్తో వెళ్తున్నాయి. మనం ఎందుకు సైలెంట్ ఉండాలి? ఒక్క కాంగ్రెస్ జెండా మోసి భజన చేస్తే సరిపోదు మిత్రమా. మనం ఎవరి జెండా మోసినా ఏం ఏం ఎంత మనం మాట్లాడినా కానీ అభివృద్ధి జరగకపోతే ప్రశ్నించే రైట్స్ మన మీద ఉన్నాయి, ప్రశ్నించే హక్కు మన మీద ఉంటుంది. కేసులు పెడతారు, ఈ కామన్ కేసులు పెట్టుకుని భయపడదు అంతే, ప్రశ్నించాలి అంతే. ఆరోది భూమి యాజమాన్య హక్కులను అందించడం మరియు రక్షణ. పోడు భూముల రైతులకు, అసైన్ భూముల లబ్ధిదారులకు క్రయ విక్రయాలతో సహా అన్ని యాజమాన్య హక్కులు. ధరణి పోర్టల్ రద్దు, దాని స్థానంలో అందరి భూముల రక్షణ కల్పించేలా సరికొత్త రెవెన్యూ వ్యవస్థ. ధరణి పోర్టల్ అయితే రద్దు కాలే ఇంతవరకు.
నకిలీ విత్తనాలు, పురుగు మందులపై ఉక్కుపాదం, కారణ వ్యక్ కారణ వ్యక్తులపై పీడీ యాక్ట్ కేసులతో కఠిన చర్యలు, వారి ఆస్తులు జప్తు చేసి రైతులకు పరిహారం అంట. నకిలీ విత్తనాలు చాలా వెళ్తున్నాయి. రీసెంట్గా మా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కూడా నకిలీ విత్తనాలు చాలా దొరికాయి. ఆదిలాబాద్ జిల్లాలో కావచ్చు, ఇది మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో అటువైపు ఇక్కడ వాంకిడి, అటువైపు ఇక్కడ నాందేడ్ వైపు కావచ్చు నకిలీ విత్తనాలు చాలా దొరుకుతున్నాయి. కానీ మరి దీంట్లో పీడీ యాక్ట్లు పెడతానా లేదా, వారి ఆస్తులను జప్తు చేసి రైతులకు ఇస్తానా లేదా, అది బాగా తెలుసుకోవాలి. తర్వాత ప్రతి ఎకరాకు సాగునీరు అందులో నిర్దిష్ట సమయంలో అసంపూర్ణ ప్రాజెక్టుల పూర్తి. ఎట్లా ఇప్పుడు కేవలం ఇప్పుడు ప్రభుత్వానికి ఏం కనిపిస్తుంది? మేడిగడ్డ ప్రాజెక్ట్ కనిపిస్తుంది. దాని గురించే రోజు లొల్లి చేస్తాను తప్ప ఇంకా రైతులు వ్యవసాయం ఇప్పుడు చేయాలంటే రైతులకు నీరు నీటి సదుపాయం చాలా అవసరం. మరి చుట్టుపక్కల ఉన్న చెరువులో పునరుద్ధీకరణ కావచ్చు, లేకుంటే చిన్న చిన్న కాలువలు ఏర్పాటు చేసి రైతులకు నీళ్ళు అందించాలి అనే సోయి చిత్తశుద్ధి ఏమన్నా ఉందా? ఏమన్నా ఉందా? ఏమన్నా ఉందా? నేను ప్రశ్నిస్తున్నా. లేదు. నిర్దిష్ట సమయం ఇంకెప్పుడు ఇంకెప్పుడు అయింది, టైం అయింది. జూన్లో వర్షాలు పడితే మళ్ళీ వర్ష మొత్తం పంటలు వేసినట్టు రైతులు. వర్షాలు పడకపోతే పడకపోతే మరి ఎట్లా? ముందస్తు జాగ్రత్తలు లేవు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఎప్పుడు ఎలాంటి జాగ్రత్తలు ఉందంటే ఆ రాజకీయ నాయకుడు ఏమన్నాడు, వానికి నేను ఎట్లా పనిచేయాలి, వీడు ఏమన్నాడు, వీనికి ఎట్లా నేను పనిచేయాలి, ఇట్నే చూస్తారు తప్ప నేను ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నా లేదా, నువ్వు బరబ్బర్ నెరవేర్చి మళ్ళీ నిన్నే గెలిపిస్తారు భాయ్. రైతు కమిషన్ మరియు కొత్త వ్యవసాయ విధానం, రైతు సమస్యల శాశ్వత పరిష్కారం కోసం చట్టపరమైన అధికారాలతో రైతు కమిషన్ ఏర్పాటు, లాభసాటి వ్యవసాయం లక్ష్యంగా తెలంగాణ వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా నూతన వ్యవసాయ విధానం, పంటల ప్రణాళిక. చూడండి, కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించబోయే మద్దతు ధర వివరాలు, పంట వివరాలు. ప్రస్తుతం మద్దతు ధర కాంగ్రెస్ మద్దతు ధర అట. వరి ధాన్యం రెండు వేల ఒక్క వంద ఎనభై మూడు ఉంటే దాన్ని రెండు వేల ఆరు వందల ఎనభై మూడు చేస్తాం మేము. మొక్కజొన్న ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఉంటే రెండు వేల రెండు వందలు చేస్తాం. కందులు ఆరు వేల మూడు వందలు ఉంటే ఆరు వేల ఏడు వందలు చేస్తాం. సోయాబీన్ మూడు వేల తొమ్మిది వందల యాభై ఉంటే నాలుగు వేల నాలుగు వందలు చేస్తాం. పత్తి ఆరు వేల ఇరవై ఐదు ఉంటే ఆరు వేల ఐదు వందలు చేస్తాం. మిర్చికి పదిహేను వేలు ఇస్తాం. పసుపుకు పన్నెండు వేలు ఇస్తాం. ఎర్రజొన్న మూడు వేలు ఇస్తాం. చెరుకు నాలుగు వేలు ఇస్తాం. జొన్నలు మూడు వేలు యాభై ఇస్తాం. దీంట్లో ఒక్క రెండు తప్ప అసలు మద్దతు ధర దేనికి ఇవ్వలే కాంగ్రెస్ పార్టీ, ఇంతవరకు ఇవ్వలే. మిర్చికి పదిహేను వేలు పదివేలు ఇస్తాను, పసుపుకు పన్నెండు వేలు లేదు. బాగా గమనించండి, ఇక్కడ ఎర్రజొన్న మూడు లేదు, చెరుకు లేదు. ఇది వరంగల్ డిక్లరేషన్. ఇప్పుడు హైదరాబాద్ డిక్లరేషన్లో చూద్దాం. అమరవీరుల ఉద్యమకార త్యాగాలకు గుర్తింపు, తెలంగాణ తొలి మలి దశ ఉద్యమాల్లో ప్రాణాలు అర్పించిన యువతి యువకులకు ఉద్యమ అమరవీరులకు గుర్తించి వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం మరియు తల్లి తండ్రి భార్యకు రెండు ఇరవై ఐదు వేల నెలవారీ అమరవీరుల గౌరవ పెన్షన్ అందజేత.
అని హైదరాబాద్ యూత్ డిక్లరేషన్లో ఏం చెప్పారు అని నేను చర్చించబోతున్నా. దయచేసి మొత్తం వినండి. ఉద్యమకారుల కుటుంబీకుల కాట, ఉద్యమకారుల కాట, చనిపోయిన వారి కుటుంబీకుల కాట ఏమి ఇస్తున్నారు? నెల కాట ఇరవై ఐదు వేలు ఇస్తున్నట. అమరవీరుల గౌరవ పెన్షన్ అట ఇరవై ఐదు వేలు ఇస్తున్నట. అసలు ఈ పెన్షన్ విషయంలో మాట్లాడతాను, అమరవీరుల గురించి ఎవరైనా మాట్లాడతాను? అమరవీరుల గురించి మాట్లాడాలంటే మేము తెలంగాణ తల్లి లోగో మారుస్తాం, టీజీ టీఎస్ నుండి టీజే చేస్తాం, లోగో మార్చాం, జయ జయ తెలంగాణ ఆ గీతంలో ఆంధ్ర వ్యక్తుల్ని తీసుకుని లేదా తెలంగాణ వ్యక్తుల్ని తీసుకుని పాటలు మార్చాం. బాగా గమనించండి, ఏం మార్పు అవుతుంది? కొత్త బీర్లు తేవడం, ఇదే మార్పు. కొత్త కొత్త బీర్లు వస్తాయి అంటే వీళ్ళకి ఇవ్వండి భయ్ ఇరవై ఐదు వేలు అంటే ఇస్తలేరు, మాటలు లేవు దీనికి. పారదర్శక ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తాట. చూద్దాం, ఆరు నెలలు అయిపోయింది, ఇంకా ఆరు నెలల్లోనే ఈ రెండు లక్షల ఉద్యోగాలు. ఒక్క ఉద్యోగం వెళ్ళే కాంగ్రెస్ పార్టీ, ఒక్క ఉద్యోగం వెళ్ళే ఇంతవరకు. అదేదో బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల టైం ఇస్తే కోడ్ ఉంది కాబట్టి రిజల్ట్ రాలే, దానికోసం ఇప్పుడు వీళ్ళు ఎగ్జామ్ కండక్ట్ వీళ్ళు ఇచ్చే తప్ప కాంగ్రెస్ పార్టీ అనేది ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వ ఇచ్చినామని ఎవరైనా చెప్తే రెండు బుక్ నేను రాసా నేను నిరూపిస్తా, ఇయ్యలేదని. చాలా బట్టికి కావచ్చు, రేవంత్ కావచ్చు. మొదటి ఏడాదిలోనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ చేయలే. ప్రతి ఏడాది జూన్ రెండు నాటికి అన్ని శాఖల్లో ఖాళీలు జాబ్ క్యాలెండర్ అట. ఎప్పుడు జూన్ రెండు ఎల్లు మరి నెక్స్ట్ మంతే మరి చూద్దాం. అక్కడ సెప్టెంబర్ పదిహేడులోపు నియామకాలు పూర్తి. సెప్టెంబర్ పదిహేడులోపు ఏం చేస్తారో మనం చూద్దాం. నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే వరకు ప్రతి నెల నాలుగు వేల వృత్తి, ఫోర్ థౌజండ్ అట మిత్రులారా, నాలుగు వేల అట నిరుద్యోగులకు అట. కేసీఆర్ ఇచ్చిండు మూడు వేలు తీసుకున్నాం మనం, తిన్నాం తాగినాం ఖర్చు చేసినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తాడు, మనం తింటాం తాగుతాం ఎంజాయ్ చేస్తాం, అంతేనా? కేసీఆర్ ఏమో మూడు వేలు ఇస్తా అని చెప్పిండు, నిరుద్యోగ ఆయన ఇవ్వలే, ఈయన నాలుగు వేలు ఇస్తాడా? చూద్దాం. ఇంతవరకు అయితే ఆరు నెలలు ఒక్క రూపాయి ఎవరు రాలే. మీకు వచ్చిన ఫ్రెండ్స్ వస్తే కామెంట్ చేయండి. ప్రత్యేక చట్టంతో టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి యూపీఎస్సీ తరాలు పునరుద్ధరణ. ఏం చేయలేదు ఇంతవరకు, చట్టం లేదు, దొంగ లేదు, దుషణం లేదు. నిరుద్యోగ నిర్మూలన కాంగ్రెస్ హయాంలో నిరుద్యోగ రహిత రాష్ట్రంగా తెలంగాణ తీర్చినందుకు సెంట్రలైజ్డ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పోర్టల్ ఏర్పాటు చేసి ఏడు జోన్లలో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లను ప్రతి జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నెలకొల్పడం చేయలే. ప్రభుత్వ రాయితీలు పొందిన ప్రైవేట్ కంపెనీలు తెలంగాణ యువతకు డెబ్బై శాతం రిజర్వేషన్ కల్పన చేయలే. విద్యా ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు యూత్ కమిషన్ ఏర్పాటు చేసి రూపాయలు పది లక్షల వరకు వడ్డీ రుణ సదుపాయ కల్పన అట. ప్రత్యేక గల్ఫ్ విభాగంలో ఏర్పాటుతో గల్ఫ్ ఏజెంట్ల నియంత్రణ మరియు గల్ఫ్ దేశాల్లో మెరుగైన ఉపాధి కల్పనతో పాటు గల్ఫ్ కార్మికుల సంక్షేమానికి తగిన చర్యలట చేయలే. ఫీజు రియంబర్స్మెంట్ మరియు మెరుగైన ఉన్నత విద్య ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్తో పాటు పాత బాకీలుగా పూర్తి రద్దు చెల్లింపు. దీని గురించి వార్తలు రాయ రాయు రాయరు. పాలమూరు తెలంగాణ మహాత్మా గాంధీ శాతవాహన యూనివర్సిటీలను ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీలుగా మార్చడంతో పాటు ఆదిలాబాద్, ఖమ్మం మరియు మెదక్ జిల్లాలో నూతన ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీలు ఏర్పాటు. నూతన యూనివర్సిటీలను ఏర్పాటు చేసే దమ్ముందా? అసలు భోజనం సరిగా లేక వస్తాను అలా ఇక్కడ తెస్తారు భయ్. బాసర్లో రాజీవ్ గాంధీ త్రిబుల్ IT తరాలో నాలుగు నూతన ఐఐటీలను ఏర్పాటు చేసి గ్రామీణ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడం. నాలుగు ఇప్పుడు పిల్లర్లు ఎత్తే, ఇప్పుడు భూమి ఇప్పుడు భూమి పూజ చేస్తే ఐదు సంవత్సరాలకు ఏర్పాటవుతాయి. ఇప్పుడు చేయకుంటే ఏమైతే చెప్పు. ఇది వేరు మీరు, ఇది మొత్తం డొల్లస్ ముచ్చట్ల. నాలుగు ఆడ నాలుగు. అమ్మో, అరే చేస్తే సంతోషం, చేయలే కదా. కనీసం భూమి పూజ చేయలేదు, దానికి భూమి పూజ కూడా చేయలేదు కదా. ఎక్కడ కడతామో చెప్పలే, దానికి సంబంధించిన విధి వివరణ విధి వివరణలు తెలియదు, దానికి సంబంధించిన విషయాలు అసలు జాడలేదు, పత్తలేదు. ఏ పత్రిక రా, ఏ వాడి వాడిని ఎంత తిట్టినాం, వీడిని ఎంత తిట్టినాం, వాడిని ఎంత తిట్టాలి, వీడిని నేను ఎట్లా తిట్టాలి, గీయే రాతలు గీయే వార్తలు తప్ప గీ వార్తలు రావు. అమెరికాలో ఐఎంజీ అకాడమీ తరహాలో అన్ని వసతులతో కూడిన ప్రపంచ స్థాయి క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసి గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించడం. వామ్ము వామ్ము వామ్ము, ఇక నేను బ్రతక నేను బ్రతక ఇక పెద్ద అకాడమీ అట, పెద్ద ప్రపంచ స్థాయి క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేస్తాడు. పోలీసు మరియు ఆర్టిస్ట్ ఉద్యోగుల పిల్లల కోసం వరంగల్, హైదరాబాద్ రెండు విద్యాలయాలను ఏర్పాటు చేసి ఆరో తరగతి నుండి పట్టభద్రులకు నాణ్య విధానం చెప్పు. ఇక నాకు ఏం చదవబుద్ధి అయితే లేదు ఫ్రెండ్స్, ఏమంటానంటే పోలీసు మరియు ఆర్టిస్ట్ ఉద్యోగుల పిల్లల కోసం వరంగల్, హైదరాబాద్ రెండు విద్యాలయాలను ఏర్పాటు చేస్తాడట. మొత్తం ఆరో తరగతి నుండి పట్టభద్రులు అయ్యే వరకు మొత్తం ఎడ్యుకేషన్ ఫ్రీ అట. ఏం మాట్లాడదాం భయ్, మేనిఫెస్టో అంటే మేనిఫెస్టో ఎంత మోసం. యువ కిరణ యువ మహిళా సాధికరణ అట. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన చదువుకునే ప్రతి యువకుకి ఎలక్ట్రికల్ స్కూటర్లు అట. ఏడు పత్తాలు నిజంగా. బండి లేదు ఇంతరు నాకు, బండి ఎత్తే బాగుంటుందంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి చదువుకునే ప్రతి యువకుని కాట ఎలక్ట్రికల్ స్కూటర్ అంటారు. ఇచ్చిందా చర్చ చేస్తా. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడకముందే ఏదో రాజీవ్ యువ కిరణాలు ఎగ్జామ్ పెట్టింది. ప్రతి నియోజకవర్గానికి నలభై ల్యాప్టాప్లు అట, ఒక స్కూటీ అట, పవర్ బ్యాంకులు, ల్యాప్టాప్లు ఇత్తం ఏమి బొంద ఏమి ఏమి ఇదే. ఇది మొత్తానికైతే అభయహస్తం మేనిఫెస్టో ఒకటి, అభయహస్తం మేనిఫెస్టోలో హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ ఒకటి, ప్లస్ వరంగల్ రైతు డిక్లరేషన్ ఒకటి. ఈ రెండు కూడా అటర్ ఫ్లాప్ అయ్యాయి, ఏం చేయలే. ఇది పార్ట్ టూ చేసిన కాంగ్రెస్ పార్టీ మోసం. దయచేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. పార్ట్ త్రీ నేను త్వరలో చెప్పబోతున్నా, దయచేసి వినండి, ఓకేనా. Thank you for watching this video. Suranna టీవీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.